ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. తుపాను నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తం. చెరువులు, కాలువల భద్రతను పరిశీలించిన అధికారులు. mits deemed universityని సందర్శించిన యూనివర్సిటీ ఆఫ్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ ప్రతినిధులు. విద్యా ప్రమాణాలపై అధ్యయనం. పోలీస్ అధికారులకు అత్యవసర ఆదేశాలు జారీచేసిన అన్నమయ్య జిల్లా sp dheeraj kunubilli. Rajampet, Chitvel police స్టేషన్ల ఆకస్మిక తనిఖీ. వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తుపాన్ల కారణంగా ఏపీలో ఇటీవల తరచూ కురుస్తున్న వర్షాలకు రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pavan kalyan అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. రాష్ట్రంలో ఆయా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి నిరంతర పర్యవేక్షణ చేస్తున్నారు. మండలాల పరిధిలో తహసీల్దార్ల ఆధ్వర్యంలో ఇరిగేషన్ అధికారులతో కలిసి చెరువులు, కాలువల పటిష్టత తదితర పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. రెస్క్యూ టీంలు, పోలీసులను సైతం సమాయత్తం చేయడంతో పాటు ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా తెప్పించుకుని క్షేత్రస్థాయి యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోనూ అధికార యంత్రాంగం పూర్తిస్థాయిలో అలర్ట్ అయ్యారు. ఇటీవల బి కొత్తకోట మండలంలో హంద్రీనీవా కాలువకు గండిపడిన విషయం తెలిసిందే. ఆ గండికి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేసి కృష్ణా జలాలను పునఃపంపిణీ చేపట్టారు. ప్రస్తుతం తుపాను కారణంగా వర్షాలు మరింత ఉధృతంగా పడుతుండటంతో బి కొత్తకోట తరహా ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు అధికారుల వర్షంలోనే పర్యవేక్షించారు. Kurabalakota tahsildar Dhananjayulu, MRI Seshadri, irrigation AE Satish సహా పలువురు అధికారులు బుధవారం మండలంలోని పలు ప్రాంతాల్లో హంద్రీనీవా కాలువగట్లు, వివిధ చెరువులు పరిశీలించారు. అంగళ్లు పంచాయతీ మొలకవారిపల్లి చెరువు నుండి జనావాసాల్లోకి నీళ్లు వెళుతుండటంతో దగ్గరుండి నీటి మళ్లింపు పనులు చేయించారు. ఎక్కడైనా ప్రమాద గంటికలు కనిపిస్తే ప్రజలు తక్షణమే అధికారుల దృష్టికి తీసుకురావాలని తహసీల్దారు ధనుంజయులు తెలిపారు.
మదనపల్లి సమీపంలోని mits deemed to be యూనివర్సిటీని america లోని యూనివర్సిటీ ఆఫ్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ ప్రతినిధుల బృందం సందర్శించారు. ఈ ప్రతినిధుల బృందంలో CEO Sriprasad Mavudari, vice chancellor Chandra Dasaka ఉన్నట్లు మిట్స్ యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ సి యువరాజ్ తెలిపారు. విద్యా భాగస్వామ్యం, పరిశోధనలు, అధ్యాపక మార్పిడి, విద్యార్థుల అభివృద్ధి వంటి అంశాలకు సంబంధించి పరస్పర అవగాహన నిమిత్తం ఈ కార్యక్రమం జరిగిందని యువరాజ్ స్పష్టం చేశారు. విశ్వవిద్యాలయ పరిపాలన అధ్యాపకులతో ఏర్పాటు చేసిన ఇంటరాక్షన్ సెషన్ సందర్భంగా శ్రీప్రసాద్ మావుదరి మాట్లాడుతూ mits deemed to be యూనివర్సిటీలోని విద్యా మౌలిక సదుపాయాలు, వినూత్న బోధనా పద్ధతులు ప్రపంచ విద్యా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నట్లు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా MITS registrar doctor Pradeep Kumar, doctor P Ramanathan, dean doctor Deepankar Roy, doctor Nandakumar తదితరులు పాల్గొన్నారు. రానున్న రోజుల్లో అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిల్లా పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా ప్రజల భద్రతను, శాంతి భద్రతల పరిరక్షణను దృష్టిలో ఉంచుకుని జిల్లా sp dheeraj kunubilli ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించి పోలీస్ అధికారులకు అత్యవసర మార్గదర్శకాలు జారీ చేశారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉండాలని, ముఖ్యంగా వాగులు, వంకలు, లోతట్టు ప్రాంతాల వద్ద నిరంతర నిఘా ఉంచాలని, ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు ఎస్పీ ప్రజలందరికీ కూడా వ్యక్తిగతంగా సందేశం ఇస్తూ ప్రతి ఒక్కరూ అత్యంత జాగ్రత్తగా ఉండాలని కోరారు. జిల్లాలో భారీ ప్రవాహాలు వచ్చే అవకాశం ఉందని దయచేసి ప్రజలు నదులు, వాగులు, వంకలు దాటే ప్రయత్నం చేయడం ప్రాణాంతకమని హెచ్చరించారు. కూలిపోయే ప్రమాదంలో ఉన్న పాత ఇళ్లలో నివసిస్తున్న వారు ఆలస్యం చేయకుండా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని, అత్యవసరమైతే తప్ప వర్షం ఉధృతంగా ఉన్నప్పుడు ప్రయాణాలు చేయవద్దని సూచించారు. ఆపద సమయాల్లో 100, 112 నంబర్లకు కాల్ చేయాలన్నారు. అదేవిధంగా బుధవారం జిల్లా sp dheeraj kunubilli అన్నమయ్య జిల్లా చిట్వేల్, రాజంపేట పట్టణ పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. సమస్యలపై పోలీస్ స్టేషన్కు వచ్చిన వారితోనూ ఇతర ప్రజలతోనూ పోలీసులు మర్యాదగా వ్యవహరించాలని, పెండింగ్ ఇతరత్రా కేసుల్లో వేగం పెంచాలని సూచించారు. ఎస్పీతో పాటు రాజంపేట ఏఎస్పీ మనోజ్ రామనాథ్ హెగ్డే, సిఐ నాగార్జున, ఎస్ఐలు జి నవీన్ బాబు, వెంకటేశ్వర్లు, సిబ్బంది పాల్గొన్నారు. ఇవి ఈనాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.